Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా ఇల్లందు నియోజకవర్గ గార్ల బయ్యారం మండలాలలో విస్తృత పర్యటన చేసిన ఎమ్మెల్యే కోరం కనకయ్య పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన వారు గార్ల పిఎసిఎస్ కార్యాలయ ఆవరణలో సిఎంఆర్ఎఫ్ చెక్కులను గురువారం నాడు లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసిన వారు ఎమ్మెల్యే కోరం కనకయ్య. ఈ సందర్భంగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ సీఎం రిలీఫ్ ఫండ్ పేదలకు వరం అన్నారు. తెలంగాణ ప్రభుత్వం సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసిందన్నారు. పేదలకు సన్నబియ్య పంపిణీ, ఇందిరమ్మ ఇండ్లు మొదలగు వాటిపై దృష్టి సారించింది అన్నారు.
రూపాయలు ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు సహాయం నిధి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కంటే గొప్పగా మన ప్రభుత్వం అన్ని సంక్షేమ అభివృద్ధి పథకాలతో పాటు ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా మంచి ఆలోచన చేసుకున్నటువంటి పరిస్థితి. ఎల్ఓసీలు కూడా ఈ ప్రాంతం చాలా ఇచ్చాం. ఎవరికైతే ఐదు లక్షలు పైబడి ఉన్నటువంటి వారందరూ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎల్ఓసితో పాటు ఇది చిన్న చిన్న కార్యక్రమాలు, అంటే ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్ అడ్మిట్ అయినటువంటి వారు కొద్ది గొప్ప పుసప్పు చేసి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఇచ్చేటువంటి ఈ సాయ నిధిని మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా మీ అందరికీ ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో హామీలన్నీ కూడా ఒకటొకటిగా నెరవేర్చే విధంగా గొప్పగా తెలంగాణలో ప్రజాపాలన ఇందిరా రాజ్యంలో మనందరి అభిమాన నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రవేశపెట్టి ప్రజలకు అందే విధంగా గొప్ప కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్ననే మనందరం కూడా గత ప్రభుత్వంలో రూపాయి కిలో బియ్యం దొడ్డు బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం ఉండే. అదే మనకున్నటువంటి సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారితో పాటు మంత్రివర్గం అందరూ కూర్చొని దొడ్డు బియ్యం వల్ల ఎవరు కూడా తినే పరిస్థితి లేదు, ఆరోగ్యాలు ఖరాబ్ అవుతుందని చెప్పి ఆలోచన చేసి ఎన్నికల ముందే చెప్పారు సన్నబియ్యం ఇస్తామని చెప్పి ఉచితంగా. ఈ సన్నబియ్యం కార్యక్రమం అనేది దొడ్డు బియ్యానికి వచ్చినప్పుడు గతంలో ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి చేపల చెర్లకు, కోళ్ల ఫారాలకు తరలించే పరిస్థితి.
మరి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా పేదడు కూడా మంచి ఆహారం అందించాలి, సన్న బియ్యాలని చెప్పి గొప్ప ఆలోచన చేసిన ప్రభుత్వమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది కూడా భారతదేశంలో ఎక్కడ లేదు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం సన్న బియ్యాన్ని. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి కొంతమంది కూడా చెప్తా ఉంటారు బీజేపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు, ఇది మా పాత్ర ఉంది, మేము కూడా కేంద్రం నుంచి ఇచ్చేటువంటి నిధులే ఇస్తున్నామని చెప్పి వారు తప్పుడు ప్రచారం చేస్తారు. ఏం ఎవరు నమ్మద్దు. భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా బీజేపీ పరిపాలన చేస్తూ ఉంది, ఎక్కడ ఇయ్యలే. మా రాష్ట్రాలతో పాటు దేశంలో కూడా బీజేపీ పరిపాలన చేస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మరి సన్న బియ్యం తీసుకునే గొప్ప కుటుంబాలన్నీ కూడా ఎవరైతే పేద నిరుపేద ఉన్నారో ఉన్నోళ్ళు తినే భోజనమే మనం కూడా తినాలని ఆలోచన చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి మీరు ఆలోచన చేయండి. సంక్షేమ పథకాల విషయానికి వచ్చినప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు మాత్రం అందరికీ రోడ్లు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, రకరకాల రహదారులు మొత్తం కూడా గతంలో వదిలేసి వెళ్ళిపోతే ఈరోజు మనం కంప్లీట్ చేసే పరిస్థితి. అదేవిధంగా సంక్షేమ పథకాలకు వచ్చినప్పుడు మరి ఎన్నికలు కాగానే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రెండో రోజునే మహిళలకి బస్సు ఉచిత.